ఇది ఇల్లు కట్టుకుందంటే ఏమో అనుకున్నాను కానీ పెద్ద ఇల్లే కట్టేసింది. ఇంత ఇల్లు కట్టిందని నేను అనుకోలే. బాగా సంపాదించి ఉంటుంది అయితే.
ఏయ్, ఏంటి సడన్ సర్ప్రైజ్? రావే లోపలికి రా, కూర్చో.
ఏంటమ్మా ఇంత లేటా డోర్ తీయడానికి? ఫోన్ చూసుకొని ఉండిపోతున్నావా ఏంటి?
వంటగదిలో పని చేసుకుంటున్నాను, చేతులు కడుక్కొని వచ్చేసరికి లేట్ అయింది. రా లోపలికి.
అంటే ఫంక్షన్కి రాలేకపోయాను కదా రాజీ, ఇల్లు చూద్దామని వచ్చాను. బయట నుంచి చూస్తేనే సగం కడుపు మండిపోయింది, లోపలికి వచ్చి చూసాక మత్తిపోయింది. ఏంటబ్బా ఎంత బాగా కట్టుకున్నారు ఇల్లు, దీన్ని ఎలాగైనా సరే బాధ పెట్టాలి. ఇల్లు బాగుందని అయితే నేను చెప్పను.
ఇదిగో నీళ్లు. ఇల్లు నచ్చిందా?
ఏంటి ఈ కలర్స్? కొంచెం మంచి కలర్స్ వేసుకోవచ్చు కదా, కొంచెం వాడు.
ఏం నచ్చలేదా?
అస్సలు బాగాలేదు.
అవునా, సరే ఉండు, టీ పెట్టేసి వస్తాను.
హాలే అనుకుంటే కిచెన్ చూస్తే ఇంకా బాగుంది, చాలా బాగా సర్దుకుంది. పాతకాలం ఇల్లులా కాకుండా కొత్తగా కట్టుకుంది. ఏంటి ఈ గిన్నెలు, ఏంటివి? కొంచెం సర్దుకోవచ్చు కదా.
అంటే ఇప్పుడే మా వారు పిల్లలు వెళ్ళారు, ఇదిగో ఇప్పుడు సర్దుకుంటాను.
మీ ఆయన వెళ్ళిన తర్వాత ఫోన్ చూసుకొని కూర్చుంటున్నావా?
మా ఆయన వెళ్ళిన తర్వాత నేను ఫోన్ చూసుకొని కూర్చుంటే మా ఇంట్లో పని ఎవరొచ్చి చేస్తున్నారు? నువ్వొచ్చి చేస్తున్నావా ఏంటి? సరే రా అయితే పైకెళ్ళి చూద్దాం. రా రా లోపలికి. ఈ గది కూడా చూడు, నచ్చిందా? రా కూర్చో.
చాలా బాగుంది ఇల్లు. ముందే ఇది ఎక్కడ నిలబడదు, ఇప్పుడు ఇంకా నిలబడదు, పట్టుకోలేను దీన్ని ఇంకా. వామ్మో, ఎన్ని చీరలున్నాయో, ఇంట్లో చీరల షాపే పెట్టేసింది బాబు. ఎందుకే ఇన్ని చీరలు? మీ ఆయన సంపాదన అంతా చీరలు కొనేస్తున్నావా ఏంటి? 10 చీరలు ఉంటే సరిపోతాయిగా. అబ్బా, కబోర్డులు చాలా బాగా సర్దుకున్నావే, చాలా బాగుంది, నీట్గా సర్దుకున్నావు.
ఫంక్షన్కి నువ్వు రాలేదు కదా, ఈ బ్లౌజ్ పీసే ఉంది, తీసుకో.
ఎంత ఇల్లు కట్టుకుంది, చీర ఇస్తుంది అనుకున్నాను, జాకెట్ ముక్క చేతిలో పెట్టింది. ఛీ!
ఇంత ఇల్లు కట్టుకుంది, బ్లౌజ్ పీసే ఇచ్చిందని అనుకోకే, నాకు కలిగింది ఇచ్చాను.
అయ్యో, దాందేముంది, చాలా అభిమానంతో ఇచ్చావు, అదే చాలు.
ఫ్రెండ్స్, ఇలాంటి రిలేటివ్స్ మీకు కూడా ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేయండి. చాలామంది మనసులో ఒకటి పెట్టుకుని బయటకి ఇంకోటి మాట్లాడతారు.
అత్త, అత్త.
ఏంటి శ్రావణి ఇలా వచ్చావు?
ఫస్ట్ స్వీట్ తిని చెప్తాను.
ఏంటే విషయం?
నాకు పెళ్లి కుదిరింది.
అవునా, రావే కూర్చో.
సరే.
ఇంకేంటే విషయాలు?
చెప్పాలత్తా.
చాలా సంతోషంగా ఉందే శ్రావణి.
ఏం సంతోషంలే అత్త, నా పెళ్ళికి చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి. నాన్న దగ్గర చూస్తే అన్ని డబ్బులు లేవు.
అయితే మరి ఏం చేద్దాం?
నాన్న ఎవరిని అడిగినా షూరిటీ అడుగుతున్నారు. నాన్న మామయ్యని షూరిటీ అడగడానికి ఇబ్బంది పడుతున్నారు అత్త, అందుకే నేను వచ్చాను.
అవునా, నాకు మావయ్యని షూరిటీ అడగడం ఇష్టం లేదే.
అదేంటత్తా అలా అంటున్నావు?
మరి ఏం చేయమంటావే? రేపు పొద్దున్న ఏదైనా జరగరాంది జరిగితే డబ్బుతో పాటు మన బంధుత్వం కూడా పోతుంది.
మరెందుకత్తా ఈ బంధుత్వాలు?
అదేంటే అలా మాట్లాడుతున్నా?
మరి ఇంకేం మాట్లాడాలత్తా?
నీకు చెప్పినా అర్థం కాదే శ్రావణి.
అంత పెద్ద మాటలు ఎందుకమ్మా, మీ నాన్న రమ్మను, సంతకం చేస్తాను.
Thank you మామయ్య. అత్త తెలియకుండా అనేసాను, ఏమనుకోకు.
ఏంటండి ఇది? మనకెందుకండి ఈ షూరిటీ సైన్లు?
అమ్మాయి పెళ్ళి అంటున్నారు కదా, ఏదో సరే అలా చేద్దాం.
ఏంటండి ఎంత టెన్షన్ పడుతున్నారు?
ఏం చెప్పాలి, మీ అన్నయ్యకి షూరిటీ నించున్నాను కదా, బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. 6 నెలలు బట్టి వడ్డీ లేదు, అసలు లేదట. వాళ్ళు నాకు ఒకటే ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారు.
మరి ఎలా ఇప్పుడు?
మీ అన్నయ్య ఇంటికి ఎప్పుడు వెళ్ళినా సరే ఇంటికి తాళం వేసే ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నేను ఆ రోజే చెప్పాను ఈ షూరిటీలు ఇవి వద్దు అని, మనకున్నంతలోనే సహాయం చేద్దామని. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో.